నమస్తే, welcome to focus. ఎన్నికలకు సీఎం జగన్ పూర్తి స్థాయిలో సన్నద్ధమైపోయారు. సిద్ధం సభలతో హోరెత్తిస్తున్నాడు. ప్రత్యర్థులను చీల్చి చెండాడుతున్న సీఎం జగన్ యుద్ధానికి నేను సిద్ధం, మీరు సిద్ధమా అని సవాల్. జగన్ ప్రకటనలతో బిత్తరపోతున్న విపక్షాలు తాను అర్జునుడిని అంటూ నలుదిక్కులు మారుమోగేలా శంఖారావాన్ని పూరించిన జగన్, ఇంకా ఎటూ తెగని పొత్తులతో సతమతమవుతున్న చంద్రబాబు ద్వయం, కొలిక్కిరాని సీట్ల పంచాయతీలతో తలలు పట్టుకుంటున్న చంద్రబాబు, పవన్ వాస్తవంగా చూస్తే సీట్ల పీటముడి ఇంకా తెగకపోవడంతో విపక్షాల కేడర్లో అయోమయం నెలకొంది. అసలు జగన్ను ధీటుగా ఎదుర్కొనే దమ్ము విపక్షాలకు లేదంటున్న రాజకీయ విమర్శల వ్యాఖ్యలు నిజమేనా? ఇవాల్టి ఫోకస్లో చూద్దాం. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల యుద్ధానికి సమరోత్సాహంతో సిద్ధపడుతున్నారు. వరుసగా మూడు సిద్ధం సభలు ఒకదానికి మించి మరొకటి సూపర్ హిట్ కావడంతో జగన్తో పాటు వైసీపీ శ్రేణుల్లో జోష్ కనిపిస్తోంది. మళ్లీ మనదే అధికారం అనే ధీమా వైసీపీ నాయకులు, కార్యకర్తల్లో కనిపిస్తుంది. గత 2 నెలలుగా ఏపీ రాజకీయాలను గమనిస్తే టీడీపీ జనసేన కూటమి గ్రాఫ్ క్రమంగా పడిపోతుంటే వైసీపీది పెరుగుతుంది. దీనికి ప్రధాన కారణం జగన్తో తలపడాలని అనుకుంటున్న కూటమి రాజకీయ పందానే. అభ్యర్థుల ఎంపిక మొదలుకొని ఎన్నికలకు శ్రేణులని సమాయత్తం చేయడం వరకు ys jagan పక్కా ప్రణాళికతో దూసుకెళ్తున్నారు. సిద్ధం అంటూ ఊరూరా జగన్ ఫోటోతో ఫ్లెక్సీలు ప్రత్యక్షమయ్యాయి. ఎక్కడ చూసినా తన గురించే మాట్లాడుకునేలా జగన్ వ్యూహాత్మకంగా తన ఎజెండాను అమలు చేస్తున్నారు. జగన్ ప్రత్యర్థుల విషయానికి వస్తే ఏం చేస్తున్నారో వారికే అర్థం కాని దయనీయ స్థితి. చంద్రబాబు అనుకూల మీడియాలో మినహాయిస్తే జగన్పై జనంలో తీవ్ర వ్యతిరేకత కనిపించడం లేదు. పైగా జగన్ సభలకు వెల్లువెత్తుతున్న జనాన్ని చూసి మళ్లీ ఆయనే సీఎం అయ్యేలా ఉన్నారనే సానుకూల వాతావరణం క్రమంగా పెరుగుతుంది. అటువైపు పొత్తుల పేరుతో టీడీపీ, జనసేన, బీజేపీ మధ్య డైలీ సీరియల్ను తలపించే బ్రహ్మాండమైన డ్రామా నడుస్తుంది. ఎన్నికల సమయం ముంచుకొస్తున్నా బీజేపీతో పొత్తు తేలకపోవడంతో టీడీపీ జనసేన సీట్ల పంపకంలో ప్రతిష్టంభన నెలకొంది. దీంతో టీడీపీ జనసేన శ్రేణుల్లో ఒక రకమైన నైరాశ్యం ఏర్పడింది. ఈ నేపథ్యంలో తటస్థ ఓటర్లు సైతం గెలిచే పార్టీ వైపు మొగ్గు చూపేందుకు ఆసక్తి కనబరుస్తున్నారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ల కంటే జగన్ను గద్దెదించాలనే అక్కసు అనుకూల మీడియా అధిపతుల్లో ఎక్కువగా కనిపిస్తుంది. అందుకే జగన్కు సంబంధించి ప్రతిదీ నెగిటివిటీ సృష్టించాలనే మీడియా పరితపిస్తుంది. ఈ ధోరణి శృతిమించి జగన్కు అనుకూలంగా మారుతుంది.
రాకదిలిరా పేరుతో చంద్రబాబు నిజం గెలవాలంటూ ఆయన సతీమణి భువనేశ్వరి, శంఖారావం పేరుతో లోకేష్ రాష్ట్రమంతా కలిగి తిరుగుతున్నారు. టీడీపీ మిత్రపక్షమైన జనసేనాని మాత్రం జనంతో సంబంధం లేకుండా హాయిగా అటు ఇటు చక్కర్లు కొడుతున్నారు. జగనే కావాలని జనం అనుకుంటే తమేమీ చేయలేమనే భావనలో పవన్ కళ్యాణ్ ఉన్నారు. ఇల్లు అలకగానే పండుగ కాదనే సామెత చందంగా పొత్తు పెట్టుకున్నంత మాత్రాన టీడీపీ జనసేన కూటమి అధికారంలోకి రాదని ఆ రెండు పార్టీల నాయకులకు ఇంకా వాస్తవం బోధపడనట్టుంది. ముఖ్యంగా అభ్యర్థుల ఎంపిక, నియోజకవర్గాల కేటాయింపు, నమ్మకమైన మేనిఫెస్టో కీలక పాత్ర పోషిస్తాయి. 2014లో టీడీపీ జనసేన బీజేపీ పొత్తు పెట్టుకుని ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీలకు ప్రభుత్వం వచ్చిన తరువాత ఏమైందో అందరికీ తెలుసు. అందుకే బాబు హామీలకు జనంలో విశ్వసనీయత లేదన్నది వాస్తవం. ఓట్ల కోసం చంద్రబాబు ఎన్నైనా చెబుతారనే పేరు స్థిరపడింది. అటువైపు జగన్ తాను ఎన్నికలకు సిద్ధమని మీరు రెడీనా అంటూ తన పార్టీ శ్రేణుల్ని ఎన్నికల కథన రంగం వైపు ఉరకలెత్తిస్తున్నారు. జగన్ను ఢీకొట్టే స్థాయిలో టీడీపీ జనసేన కూటమి నుంచి కసరత్తు జరగడం లేదు. ఎంతసేపు జగన్పై తీవ్ర విమర్శలకే పరిమితమవుతున్నారు. ఇవి ఓట్లు రాల్చవని చంద్రబాబు పవన్లకు తెలియదని అనుకోలేం. అయితే చంద్రబాబు సహజ లక్షణమైన నాంచివేత ధోరణి, అలాగే భయం వల్ల కూటమి చెప్పుకోదగిన స్థాయిలో ఎన్నికల సమరానికి సిద్ధం కాలేదు. తాను అర్జునుడిని అంటూ నలుదిక్కులు మారుమోగేలా జగన్ శంఖారావాన్ని పూరిస్తున్నారు. చంద్రబాబుకు అనుకూలంగా మీడియా ఉన్నప్పటికీ జగన్ను క్షేత్రస్థాయిలో ఢీకొట్టే సైన్యాన్ని సమాయత్తం చేసుకోవడంలో మాత్రం వెనుకపడ్డారు. టీడీపీ అనుకూల ఛానళ్లలో కూర్చొని జగన్ను తిడితే లాభం శూన్యం. కానీ వీటితోనే టీడీపీ జనసేన కూటమి నేతలు సంతృప్తి చెందుతున్నారనేది వాస్తవం.
సిద్ధమా? సిద్ధమా? మరో చారిత్రక విజయాన్ని అందుకునేందుకు మీరంతా సిద్ధమేనా? ఇంటింటి చరిత్రను, పేదింటి భవిష్యత్తును మరింత గొప్పగా మార్చే పరిపాలన అందించేందుకు, మన పార్టీని మరోసారి గెలిపించుకునేందుకు మీరంతా కూడా సిద్ధమేనా?
చంద్రబాబు, పవన్, లోకేష్లు జగన్ను గద్దెదించడానికి తామెలా సిద్ధమో జనానికి వివరించడం లేదు. జగన్పై గత 10 ఏళ్లుగా చేస్తున్న విమర్శలని ఎన్నికల సమయంలో మరింత గట్టిగా రిపీట్ చేస్తున్నారు. జగన్పై గతంలో ప్రయోగించిన అస్త్రాలనే మరోసారి ప్రయోగిస్తున్నారు. ఇవన్నీ నిష్ప్రయోజనమని చెప్పవచ్చు. జగన్కు గట్టిగా కౌంటర్ ఇచ్చే పరిస్థితిలో టీడీపీ జనసేన కూటమి లేదు. నేను నా సైన్యం సిద్ధమని జగన్ సవాలు విసురుతుంటే కౌంటర్గా మేము సిద్ధమని చెప్పలేని నిస్సహాయ స్థితిలో చంద్రబాబు, పవన్ ఉన్నారనేది చేదు నిజం. అందుకే జగన్ నెమ్మదిగా పైచేయి సాధిస్తున్నారన్న సానుకూల భావన జనంలో పెరిగిపోతుంది.
టీడీపీ చేస్తా ఉంది దండయాత్ర. ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. చంద్రబాబు దుష్ట సైన్యాన్ని, వారి కుట్రల్ని, వారి కుతంత్రాల్ని చీల్చి చెండాడటానికి మళ్ళీ మన వైఎస్ఆర్సీపీ ప్రజా సైన్యం, మన క్యాడర్, మన లీడర్లు, మన అభిమానులు, నా కుటుంబ సభ్యులైన మీరంతా కూడా మరొక్కసారి అడుగుతా ఉన్నాను, సిద్ధమేనా చెప్పి అడుగుతా ఉన్నాను మరొక్కసారి.
ఇక చివరిగా టీడీపీ జనసేన కూటమి రాజకీయ పందాలో మార్పు రాకపోతే అధికారాన్ని శాశ్వతంగా మర్చిపోవచ్చు. యుద్ధం అంటే ఇరుపక్షాలు భీకర పోరు చెయ్యటం. jagan ఒక్కడే చేస్తే యుద్ధం కాదు. ఎందుకంటే అటువైపు jagan ప్రత్యర్థి కూటమి ఇంకా యుద్ధానికి సిద్ధం అయ్యే పరిస్థితిలో లేదు. టీడీపీ జనసేన కూటమి అన్నీ సర్దుకొని యుద్ధానికి రెడీ అని ప్రకటించే సమయానికి jagan పూర్తి చేస్తాడేమో అని చాలా మందికి ఆయన దూకుడు చూస్తే అనిపిస్తుంది. మరి చూడాలి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో. సో ఇదండి ఇవాల్టి ఫోకస్. రేపు మరొక అంశంతో మళ్ళీ కలుసుకుందాం.